ఎందరో మహానుభావులు దీక్ష సంపన్నులకే శ్రీ వెంకటేశ్వరునికి సేవ చేసే భాగ్యం దక్కింది. పదకవిత పితామహుడు అన్నమయ్య శ్రీ శ్రీనివాసుడిని తన గానామృతంతో ప్రసన్నం చేసుకుంటే అనంత అల్వార్, తిరుమల నంబి వంటి భక్తులు పుష్ప తీర్థ కైంకర్యం చేసి తరించిపోయారు. అంతటి భాగ్యం ఓ సామాన్యుడికి దక్కిందంటే ఆ శ్రీవారి లీలలు ఇలానే ఉంటాయేమో అనే సందేహం రాక మానదు. నిత్యం స్వామివారి ముందు
శ్రీ Venkateswara Swamy ఈ సృష్టి మీద మొట్టమొదటిసారిగా ఆయన పాదాలు స్పృశించిన రోజు యుగం ఏర్పడింది. నూతన సంవత్సరము ఉగాది. ఆయన పాదాలు మోపినప్పుడు ఈ సృష్టి అంతా సకల జలరాశులు సృష్టి అంతా పరవశించిపోయి ప్రకృతి పరవశించింది. అలాంటి మాసం పాల్గొన ఉత్తర మాసం, ఉత్తర పాల్గొన మాసం. ఆ మాసంలోనే మహాలక్ష్మి ఉద్భవించింది. ఇద్దరు ఆయన ఇష్టసఖి అయిన దేవేరి ఆవిర్భవించిన రోజు. అలాంటి దేవదేవుడు ఈ సృష్టి మీద పాదాలు మోపిన రోజు. అందుకని ఉగాది పరవశించేడుగా మామిడి పిందులు, కోయిలలు, పచ్చల తోరణాలు, అరటి పిందెలు, అరటి మాలలు, శంకు చక్రాలు, తిరునామము, అలాగే శాలిగ్రామ మాలలు, గోమాత, తామర పుష్పాలు, పూర్ణకుంభము, ఇలా స్వామికి ఇష్టమైన అలంకారపరమైన అత్యంత పవిత్రంతో స్టోన్స్తో తయారు చేశారు.
పూర్వం కాలిబాటన తిరుమలకు వెళ్లే తీర్థకట్ట వీధి నేడు వస్త్ర దుకాణాలకు వేదికగా మారింది. షాపింగ్ మాల్స్ కొలువైన ఈ ప్రాంతాల్లో సాధారణ టైలర్ వృత్తి చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు మణి అలియాస్ సుబ్రహ్మణ్యం. వృత్తిపరంగా పోలీస్ బట్టలు కుడుతూ జీవనం సాగిస్తున్నాడు. స్వామివారికి సేవ చేయాలనే ఉద్దేశంతో పరదాలు తయారు చేసి శ్రీవారికి సమర్పణ చేస్తున్నారు. పరదాలంటే సాధారణ పరదాలు అనుకోకండి. అద్భుతమైన కళా నైపుణ్యం, స్వామివారి వైభవాన్ని చాటే విధంగా తయారు చేయడం ఆయన స్పెషల్. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో హుండీ ఏర్పాటుకు బట్టలతో తయారు చేసిన హుండీని తయారు చేశారు.
అమ్మ చల్లని కరుణ అయ్యవారికి చేరింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ముందు వచ్చే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నాడు పరదాలు తయారు చేయాలని టీటీడీ నుంచి వచ్చిన ఆదేశాలతో శ్రీవారికి పరదాలు తయారు చేయడం ప్రారంభించాడు. అలా గత ఇరవై ఏడేళ్లుగా స్వామివారి ఆలయానికి పరదాలు, కురాలాలు సమర్పిస్తున్నారు మణి. స్వామివారికి పరదాలు సమర్పిస్తుండడంతో అప్పటి నుంచి సాధారణ మణి కాస్త పరదాల మణిగా బిరుదు ఇవ్వడం విశేషం.
నా కన్న తండ్రి శ్రీనివాసుడు ఆయన ఏమి నాకు ఆలోచనిస్తే అలా చేయడం అనేది, అసలు ఈ బలం ఎక్కడి నుంచి వస్తూ ఉంది, అసలు ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తూ ఉంది, అంతా సర్వేశ్వరుడే. ఉప దేవాలయాలు శ్రీనివాస మంగాపురం, రాములవారి మేడ, రాములవారి గుడి, శ్రీశైలము, భద్రాచలము, కాళహస్తి, కాణిపాకము, ఇలా అన్ని దేవాలయాలను ఖచ్చితంగా ఉచితంగానే స్వామికి ఏమి ఆశించకుండా స్వామికి సమర్పిస్తున్నాను.
అంటే ఒకప్పుడు.
ఆయన సేవ చేశాను కాబట్టి ఆయనే నాకు ఇచ్చిన ఆ పదం పరదాలమని. ఏమి భాగ్యమో ఈ జన్మ, మాటలు రావటం లేదు. నన్ను ఈ సేవ ఎలా పురిగొల్పాడో, ఎలా హక్కును చేర్చుకున్నాడో చెప్పలేను. నాకు కన్న తండ్రి, నా నా తండ్రి ఇంటికి పోయినప్పుడు బిడ్డని ఎలా హక్కును చేర్చుకుంటాడో అలా హక్కును చేర్చుకునే ఆది దేవుడు శ్రీ Venkateswara Swamy. నాలాంటి భక్తుల్ని ఎంతోమంది ఆయన దగ్గర ఉన్నారు. ఏ జన్మ పుణ్యఫలము ఆయన పాదాల దగ్గరే ఉండి ఈ పెద్దల ఆశీర్వాద బలము, నా తల్లి చేసిన నా తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలము, నా నా కుటుంబ సభ్యుల సహకారము నన్ను ఇంతవాన్ని చేసి ఆ దేవదేవుడు హక్కును చేర్చుకొని అన్ని వ్యవస్థలు నాకు ఇచ్చి తన్మత్వం చెందుతూ ఉన్నాను.